హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే మహాబలిపురం ట్రిప్ వచ్చాము. ఇప్పుడైతే మహాబలిపురంలో ఇది వచ్చింది 5 స్టాచ్యూ ప్లేస్ అనేసి ఇది. ఇక్కడ మీకు ఏవైతే ఇవి కనిపిస్తున్నాయో మొత్తం పెద్ద రాళ్ళల్లో చెక్కినవి ఇవి. చూడండి ఎంత అందంగా అయితే ఉన్నాయో. ఇప్పుడు మన చిన్న చిన్న ఇండ్లు ఇటుకలతో కట్టేదానికి ఎంతో ఇబ్బంది అనుకునే ఇప్పుడులో ఇది ఎప్పుడో రాజుల కాలంలో చూడండి ఏ విధంగా ఎంత బాగా అయితే చెక్కారో. చూస్తూ ఉంటే మాత్రం చాలా బాగుంది. కాకపోతే ఎండకైతే తట్టుకోలేమండి. మేము పోయినప్పుడైతే ఎండ ఫుల్ ఎండ ఉండేది. ఇప్పుడు ఇదైతే ఏదైతే కనిపిస్తుందో ఇందులోనే ఈ రౌండ్ దారి గృహ మాదిరిగా చెక్కారు. అది ఒక పెద్ద రాయిలో ఈ విధంగా చెక్కినారు. చూడండి ఇంకా ముందుకు వెళ్తుంటే మొత్తం స్తంభాలుగా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఎవరైతే చిన్న పాప ఫోటో తీసుకుంటా ఉంది. ఇది రౌండ్, అది చిన్న గుడి టైప్ ఉంది, మొత్తం రౌండ్ అయితే ఉంది. చూడటానికైతే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి వచ్చి చూడాలా, చాలా అంటే చాలా బాగుంది. ముందర చూడండి ఏనుగు కనిపిస్తుంది. ఆ ఏనుగు కూడా చెక్కినదే. ఇక్కడ పక్కనే పార్క్ ఉంది రెస్ట్ తీసుకోవడానికి తిరిగి. ఇంకా ఈ విధంగా చూసేట్టు ఇంకా కొన్ని చాలా బాగున్నాయి మహాబలిపురంలో. ఇది మనకి తమిళనాడు కాంచీపురం నుంచి ఒక 70-80 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. ఎప్పుడైనా ఒకసారన్నా చూడాలబ్బా ఇలాంటివి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఫారినర్స్ వచ్చారు. వాళ్ళకి ఇక్కడ ఎవరో గైడ్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాడు దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు. ఇవి చూడండి అబ్బా, గ్రానైట్తో ఎంత బాగా అయితే బుద్ధుని బొమ్మలు కానివ్వండి, ఇక్కడ సింహాలు, వినాయకుని బొమ్మ, సూపర్ అంటే సూపర్గా చెక్కారు ఇవి గ్రానైట్ దాంతో. ఇది చూడండి చేపలు ఎంత బాగున్నాయి, ఏనుగు బొమ్మలు, బుద్ధుని బొమ్మ.
ఇది చూడండి, ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సూపర్గా అయితే చేస్తారండి ఇక్కడ. ఒకే చోట కాదు, ఈ విధంగా ఎన్నో షాప్స్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు చెక్కేటివి మొత్తం గ్రానైట్ రాయితోనే ఈ విధంగా కళాకారులు అనేది చెక్కుతూ ఉంటారు ఇక్కడ. చూడండి, లోపు ఇంకా వర్క్ జరుగుతుంది. ఇదైతే మనకి మహాబలిపురంలో ఇక్కడ లైట్ హౌస్ ఉంది. దీని లోపల లైట్ హౌస్ లోపల ఇంకా కొంచెం ముందుకెళ్తే లైట్ హౌస్ వస్తుంది. ఈ ఎండకి మెట్ట అయితే ఎక్కలేకపోయాను. ఇక్కడ నుంచి ఇటు రైట్ వెళ్తే లైట్ హౌస్ వస్తుంది. ఇది వచ్చింది పైన ఒక వ్యూ పాయింట్. ఎక్కుతా ఉన్నా ఎక్కుతా ఉన్నా ఎక్కుతా ఉన్నా పైకి లాస్ట్కి అయితే హాఫ్ అయితే ఎక్కేసాను. ఇంకా ఇక్కడి నుంచి వ్యూ పాయింట్కి ఇంకొంచెం పైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి చూడండి బీచ్ ఎంత బాగా కనిపిస్తుందో, సముద్రము. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా కొద్దిగా పైకి ఎక్కాల. సముద్రం అయితే సూపర్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి బీచ్. అది ఎక్కడ బ్లూ అయితే ఇది కనిపిస్తుంది మొత్తం బీచ్, అది సముద్రము. మహాబలిపురం పరిసర ప్రాంతాలు ఇవి. చూడండి, కోతిమామ కూర్చోన్నాడు, ఎండ కలిసిపోయినాడు. ఇంకా పైకి వెళ్తున్నా. ఇక్కడ చూడండి ఇంకా ఎంతమంది ఉన్నారో కోతిమామలు. వాళ్ళు తిరిగి తిరిగి అలసిపోయి కూర్చోన్నారు. ఇక్కడ నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది సముద్రము. చూపిస్తాను ఆగండి. అది లైట్ హౌస్ అండి ఇది. చూడండి, ఆ లైట్ హౌస్ వెనక ఏదైతే బ్లూగా కనిపిస్తుందో అది మొత్తం సముద్రము. చూడండి, వీళ్ళు ఫోటోలు తీసుకోవడానికి ముందు క్యూ కడుతున్నారు. చూడండి, ఇది లైట్ హౌస్ పైకి కూడా ఎక్కుతారు. 10 రూపీస్ టికెట్. ఈ ఎండకు అక్కడైతే నేను ఎక్కలేక అలసిపోయాను. ఇప్పుడు ఇక్కడ ఎక్కిందే చాలా ఇబ్బంది పడుతూ ఎక్కాను ఇంత ఎండలో. ఇది మొత్తం ఒక రౌండ్ తిరుగుతున్నాను పైన. చూడండి, ఇంకా అక్కడ ఫొటోస్ అయితే చాలామంది తీసుకుంటున్నారు. చూడండి, పాపము కోతి ఎండ కలిసిపోయి వాటర్ బాటిల్తో నీళ్లు తాగుతుంది. ఎంత బాగా ఒక మనిషి చేత్తో వాటర్ బాటిల్ పట్టుకొని ఏ విధంగా అయితే తాగుతాడో ఆ విధంగా తాగుతూ ఉంది. పాపం ఎంత తప్పికుంటే తాగుతుంది చెప్పండి. ఇది ఇక్కడ చూడండి ఇంకో కోతి, ఇది ఫ్రూటీ తాగుతుంది, జ్యూస్. ఎంత బాగా తాగుతుందో ఇది ఇక్కడ చూడండి.
పక్కన కోతి నాకి అని అడుగుతున్నా కూడా ఇవ్వకుండా తాగుతుంది అది. ఏం రాజసం వచ్చింది చూడండి కోతికి. అక్కడ ఒక కోతి వాటర్ తాగితే ఇక్కడ ఇంకొకటి జ్యూస్ తాగుతా కూర్చోంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు మొత్తం విచిత్రంగా చూస్తా కూర్చోన్నారు. చూడండి, మొత్తం కింద పడేసి నాకుతా కూర్చోంటుంది. ఇది చూడండి, ఇందాక మనం అక్కడ చూసిన మొత్తం పెద్ద పెద్దవి అయితే ఇవి చిన్న చిన్నవి. మనం బ్యాగ్లో అయినా క్యారీ చేసుకొని పోవచ్చు. ఇవి కొన్ని చిన్న చిన్నవి, ఇవంతా మొత్తం గ్రానైట్తో చేసినవి. ఇక్కడ చూడండి, మన వినాయకుడు బొమ్మ చూడండి. ఇక మనం లాస్ట్ బీచ్కి వచ్చేసాము. బీచ్లో చిల్ అవ్వడానికి సూపర్గా ఎంజాయ్మెంట్. గాలి అయితే బాగా వస్తుందండి ఇక్కడ. బీచ్లో తిరుగుతా ఈత ఆడుతూ ఉంటే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. చూడండి, మన మాదిరిగా ఎంతోమంది వచ్చి ఎంత బాగా ఈత ఆడుతూ ఉన్నారు. ఇక్కడ గుర్రాల మీద తిరగడము సూపర్గా ఉంటుంది. ఎండాకాలంలో మీరు కూడా ఒకటి రెండు సార్లు రండి అబ్బా బీచ్కి, బాగుంటుంది. గాలి అయితే ఫుల్ రావడం వల్ల సౌండ్ కూడా సరిగా రావట్లేదు. ఇక్కడ చూడండి, ఎవరో ఆంటీ కూర్చుండేసింది. ఇక్కడ చూడండి గుర్రాలు. ఒక్కొక్క మనిషికి అయితే పర్ హెడ్కి 100 రూపీస్ తీసుకుంటారు. ఒక హాఫ్ కిలోమీటర్ తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఇదైతే బీచ్ పక్కనే ఉన్న అది పురాతనమైన ఒక దేవాలయం, అది అక్కడ కనిపిస్తున్నది. ఇక్కడ చూస్తే మీరు ఫిష్ ఫ్రై చేసి ఫ్రెష్గా అమ్ముతూ ఉంటారు.